చెప్తుంది ఇప్పుడు చేయికి తెలియదు పాపం, చేయికి తెలియదు. మనము మనం అదే ఆలోచించాలి. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం అనుకోండి, పోలీసులు తప్పు చేసి ఎవరు కొడతారు? దేహాన్ని కొడతారు, చేయిని కొడతారు. పాపం ఈ చెయ్యి ఏం చేసింది? చేసింది ఎవరు? మరి కొట్టేది ఎవరిని? మరి ఎవరు? మరి ఎక్కడ ఉంది ఇక్కడ లాజిక్? ఆలోచించండి ఒకసారి. అందుకే శరీరాన్ని కొట్టేది కాదు, మనసును కొట్టాలి. మనసును కొట్టాలి. ఆ మనసును కొట్టేవాడే పిరమిడ్ మాస్టర్. ఆ మనసును కొట్టేదే ధ్యానం. శరీరాన్ని కొడితే ఏమొస్తుంది పాపము? ఈ చెయ్యిని ఎంత కొడతావు? నొప్పి నొప్పి తగ్గిపోతే మళ్ళీ మామూలు అయ్యేది, ఇంకోసారి అదే పని చేస్తుంది. మరి ఎవరిని కొట్టాలి? ఆ మనసును కొట్టే విద్యే ధ్యానం. ఆ మనసును కొట్టే విద్యే ధ్యానం. మరి తపస్సు అంటే చెప్తూ ఉన్నాడు, మనస్సు అనేది ఎక్కడైతే ఏకమైపోతుందో, మనసు ఎక్కడైతే పుడుతుందో, మనసు ఎక్కడైతే పుడుతుందో, మనసు ఎక్కడైతే లయమైపోతుందో అక్కడ మనసు పెట్టి సాధన చేయడాన్నే ధ్యానము అంటారు అని చెప్పాడు ఆయన. అర్థమైందా మీకు? అర్థమైందా? మనసు ఎక్కడైతే పుడుతుందో, మనసు ఎక్కడైతే లయమైపోతుందో అక్కడ నీ మనసును పెట్టడం, అక్కడ ఈ మనసును చూడండి పనిచేస్తుంది చూడండి, ఆ మనసుల్ని అక్కడ పెట్టడాన్ని ఏమంటారంటే అక్కడ పెడితే ఆ మనసు లయమైపోతుంది. అంతవరకు మనసు లయము కాదు. మనస్సు లయం కావాలి అంటే మనసు ఎక్కడ పుడుతుందో, మనసు ఎక్కడ లయమైపోతుందో, అంటే ఏకమైపోతుందో, పుట్టేది ముగిసేది ఒకే చోటే మనస్సు. మనసు ఈ దేహంలో ఒక చోటే పుడుతుంది. మనసు ఎక్కడ పుడుతుందో అక్కడే ముగిసిపోతుంది, కలిసిపోతుంది. ఆ పుట్టేటువంటి స్థానము, కలిసిపోయేటువంటి స్థానం ఏదైతే ఉందో అక్కడ నీ మనసు వెళ్ళి నిలిచిపోతే దాన్ని తపస్సు అంటారు. అక్కడ నీ మనసు వెళ్ళి నిలిచిపోతే మళ్ళీ మనసు ఎప్పుడు నీకు బయటకు రాదు అని చెప్తాడు ఆయన. మనసు ఎప్పుడు నీకు బయటకి రాదు, నువ్వు రమ్మంటేనే వస్తుంది. అంటే అక్కడ నీ మనసెల్లిగా కలిసిపోతే నువ్వు ఆలోచన కావాలి అంటేనే ఆలోచన వస్తుంది, లేకపోతే ఆలోచనే రాదంట. మరి ఎంత అద్భుత పరిస్థితి చూడండి. మరి ఈయనకు ఒక విద్య తెలుసు. ఎవరికి? కావ్యకంఠ గణపతి మహామునికి ఒక విద్య తెలుసు. ఆ విద్య ఏంటో తెలుసా మీకు? ఆయన మనసులో ఏముందో చెప్పేస్తాడు. ఆ ఎంత మహానుభావుడు. మనసులో సార్, మీ మనసులో ఏముందో చెప్తాడు ఆయన. ఎదుటివాడి మనసులో ఉన్నటువంటి విషయాన్ని అలవోకగా చదవగల శక్తి కావ్యకంఠ గణపతి మహామునికి ఉంది. అంత జ్ఞానం ఉంది ఆయనకి. మరి ఒక రోజంతా కూర్చున్నాడంట, చేశాడు చేశాడు, ఆ మనసులో పూర్తిగా ఏమీ లేదంట. ఎంత ప్రయత్నం చేసినా ఆ మనసులో ఆలోచన రాలేదంట ఆయనకి. ఎవరికి? భగవాన్ రమణులకి ఆలోచనే రాలేదు. వీడు కూర్చున్నాడు, ఏం ఆలోచన వస్తుందో పట్టుకోవాలి ఈ రోజు అని చెప్పి నేను. మరి ఎంత ప్రయత్నం చేసినా ఆలోచనే రాలేదు.
పర్లేదు, పడితే దెబ్బలు తగలకపోయినాయి. ఉంటుంది ఉంటుంది. కొంచెం గ్యాప్, ఈ దారికి అడ్డమైంది గ్యాప్.
పక్క నుంచి సైడ్ కంప్లీట్ చేయాలి.
ప్లేట్లు తెప్పండి అబ్బాయి, ప్లేట్లు చూసుకోదు చెట్ల కింద కూడా. కడుక్కున్నారా? చేతులు కడుక్కు. ఒక్క నిమిషం, ప్లేట్లు దాటానికి పోయారు. ఉండు ఉండు, వీడియో డిస్టర్బెన్స్ అవుతుంది. ఈ కాలంలో ఆరు బయట వేసుకొని కూర్చొని తింటున్నారంటే మామూలు విషయం. హాయ్.